Hi all, welcome back to my channel మేవ్దే cooking and blogs. నా వీడియో స్టార్టింగ్లోనే కొబ్బరి బొండాలు చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? మా వారు మార్నింగ్ రన్నింగ్కి వెళ్తారండి. వచ్చేటప్పుడే ఇలా కొబ్బరి బొండాలు అయితే తీసుకొచ్చారు. తర్వాత మార్నింగ్ వాటర్ తాగిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట ఇది. ఈ మధ్య కొంచెం రన్నింగ్కి వెళ్ళడం హెల్త్ కాన్షియస్గా ఉంటున్నారనమాట. అందుకోసం ఈ బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఇస్తున్నానండి. స్ప్రౌట్స్ ముందు రోజు నేను పెసలైతే నానబెట్టుకున్నానండి. నెక్స్ట్ డేకి ఇలాగా మొలకలు వస్తాయన్నమాట. అలాగే శనగలు ఉన్నాయి కదా, వాటిని కూడా నేను నానబెట్టి బాయిల్ చేశాను. అలాగే క్యారెట్ని కట్ చేసుకుని ముక్కలు, అలాగే జాంకాయని కూడా కొన్ని కట్ చేసుకున్నానండి. ఇంకా రాగి మాల్ట్ కూడా చేశాను అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ ఎలాగో హెవీగా ఉంటుంది కాబట్టి మార్నింగ్ అయితే ఈ ఫుడ్ అయితే తిన్నారు. మార్కెట్ నుంచి అయితే నాటుకోడి తీసుకొచ్చారండి. నేను ఎప్పుడూ వండలేదు, అలాగే నేను తినలేదు కూడా. ఫస్ట్ టైము నేను కుక్ చేయడమైనా తినడమైనా కూడా. నాకు పెద్దగా నచ్చదు నాటుకోడి అంటే, అందుకే ఎప్పుడు కూడా తీసుకొని రాలేదు. ఫస్ట్ టైం తీసుకుని వచ్చారు. ఒకసారి ట్రై చెయ్యు, నచ్చితే అప్పుడు తిను, లేదంటే వద్దు అని చెప్పి తీసుకొచ్చారండి. ఒకసారి ట్రై చెయ్యు, నచ్చకపోతే వద్దులే అని చెప్పారు. సరేలే ఒకసారి ట్రై చేద్దామని అయితే అనుకున్నాను. నేను ఎప్పుడు కుక్ చేయలేదు, అలాగే ఎప్పుడు ఒకసారి కూడా నేను టేస్ట్ అయితే చేయలేదండి. ఫస్ట్ అయితే చికెను కర్రీ చేస్తున్నాను అనమాట. దానికోసం కుక్కర్ పెట్టుకొని అలాగే ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. నాటుకోడి అంత తొందరగా ఉడకదండి, అందుకే నేను కుక్కర్లో పెట్టుకున్నాను. కావాలంటే కళాయిలో కూడా పెట్టుకోవచ్చు. కొంచెం లేట్గా కుక్ అవుతుంది అనేసి నేనైతే కుక్కర్లో పెట్టుకున్నాను అనమాట. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత అంటే ఒక 2 గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట. ఇవి మొత్తం బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకున్నాను. నేను ముందుగానే చికెన్ని మ్యారినేట్ గట్రా ఏమీ చేయలేదండి. డైరెక్ట్గా ఇందులో వేద్దామని నేనైతే మ్యారినేట్ చేయలేదు. తర్వాత ఒక స్పూను కారం, కొంచెం పసుపు వేసుకున్న. సాల్ట్ అయితే ముందు వేయలేదు. సాల్ట్ వేస్తే కుక్ అవ్వదేమో అనేసి సాల్ట్ వేయకుండానే కుక్ చేస్తున్నాను. తర్వాత సాల్ట్ వేయొచ్చు అని. తర్వాత బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేస్తున్నాను ఇందులో. చికెన్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం వాటర్ అయితే వచ్చింది కదా, ఇలానే కుక్ చేసుకోవాలండి. అప్పుడే వాటర్ వేసేస్తే సరిగ్గా కుక్ అవ్వదు. ఒక 50% అయినా మామూలుగా ఇలా కుక్ అయిన తర్వాత మనం వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కుక్ అయిన తర్వాత నేను టమాటాలు వేసుకుంటున్నానండి. వీటిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని మరి కొంచెం సేపు ఇలానే వేపుకోవాలి. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, చికెన్ నుంచి అయితే వాటర్ బాగా వచ్చింది కదండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మరి కొంచెం ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ కొంచెం వాటర్ ఉంది కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత మనం కుక్కర్ మూత పెట్టి ఒక 6 విజిల్స్ అయినా పెట్టుకోవాలండి. లేదంటే నాటు కూడా అంత తొందరగా కుక్ అవ్వదు. ఒక 6 విజిల్స్ పెట్టుకుంటే కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఉడికిపోయిందండి. అలాగే దగ్గరకు కూడా అయిపోయింది కదా. ఇంకా మనం చూసారు కదా, కలర్ఫుల్గా బాగా కుక్ అయిపోయిందండి. టేస్ట్ కూడా బాగానే ఉంది. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తానని చెప్పాను కదా, తిన్నానండి, బాగానే అనిపించింది నాకైతే. నెక్స్ట్ టైం తినొచ్చు అని అనిపించింది. అలాగే నెక్స్ట్ బిర్యానీ చేస్తున్నానండి. దానికోసం ఒక స్పూను గీ వేసుకున్నాను కుక్కర్లో. అలాగే ఒక 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మసాలా సామాన్లు యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 4 వేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి, అందుకే కొంచెం అయితే వేసాను. ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కూడా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి నేను ముందుగానే చికెన్ని మ్యారినేట్ చేసుకున్నానండి. ఆ చికెన్ కూడా వేసుకోవాలి. ఎప్పుడు చేసుకున్నట్లుగానే పెరుగు, ఇంకా కారం, సాల్టు, పసుపు, గరం మసాలా వేసుకొని మ్యారినేట్ చేసుకున్నాను. కొంచెం నిమ్మకాయ కూడా వేసుకున్నాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు అయితే వేయించుకోవాలి. చూసారు కదా, చికెన్లో నుంచి వాటర్ అయితే బాగా వచ్చింది. ఇప్పుడు ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బిర్యానీ మసాలా వేసుకుంటున్నానండి. ఒక చికెన్ మసాలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు రైస్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. 2 గ్లాసుల రైస్ వేసుకున్నాను, అందుకే నేను 3 గ్లాసుల నీళ్ళైతే వేసుకుంటున్నాను. మరి బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టుకోవాలి. 2 విజిల్స్కి ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఈలోపు అయితే మా వారు క్యాంటీన్ నుంచి వచ్చేటప్పుడు అక్కడ క్యాంటీన్కి ఎదురుగా చిన్న పిల్లి పిల్లలు ఉన్నాయంటండి, వాటిని అయితే ఇంటికి తీసుకొచ్చారు. పిల్లలు కాసేపు ఆడుకుంటారని. ఇంట్లో పెంచుకోవాలనుకున్నామండి, కానీ పిల్లలకి తెలియదు కదా, ఇద్దరు చిన్నవాళ్ళే కదా, నొక్కేసిన ఏదైనా చనిపోతాయనేసి పెంచుకోవడం అయితే చేయలేదు. మళ్ళీ కాసేపు ఉంచుకొని ఇచ్చేసాము. పిల్లికి ఆకలేసిందేమోని పాలు పెట్టానండి, అవి సరిగ్గా తాగలేదు. ఫస్ట్ ఏమో భయపడ్డాడు, తర్వాత ధైర్యంగానే ఆడుకున్నాడు పిల్లితో. కానీ మేమనిషి మాత్రం కొంచెం భయపడ్డాడు. మధ్యాహ్నం లంచ్ చేసామండి. ఈవినింగ్ అయితే స్వీట్ పొటాటో ఉంటాయి కదా, ఎర్రదుంపలు, ఇవైతే బాయిల్ చేశాను. ఇవైతే మేమన్స్ బాగా నచ్చుతాయి, వీటిని బాయిల్ చేశాను. ఒకసారి అయితే హల్వా చేశానండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎందుకంటే మా చిన్నప్పుడు మా అమ్మ చేసేది హల్వా, అందుకే ఈ మధ్య గుర్తొచ్చి ఒకసారి హల్వా చేసిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకైతే స్వీట్ పొటాటో ఇచ్చానండి. నైట్ డిన్నర్కి పెసరట్లు వేస్తున్నాను అనమాట. మధ్యాహ్నం బిర్యానీ తిన్నాం కదా, నైట్ అయితే పెసరట్టు వేస్తున్నాను. మేము ఎప్పుడూ నైట్ టిఫినే చేస్తామండి, అందుకే పెసరట్లు అయితే వేస్తున్నాను. తర్వాత అలా కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని అలాగే ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. వేగనివ్వాలి అట్టు బాగా. చూసారు కదా, రెండో వైపు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఇంకొక దోశ కూడా వేసుకున్నాను. ఇప్పుడు మా వారికి అయితే డిన్నరు ఇచ్చేస్తున్నాను అనమాట. అతను తినేసిన తర్వాత మేమన్స్కి కాసేపు అయితే ట్యూషన్ చెప్తున్నారు. అలాగా బయట ట్యూషన్కి అయితే వెళ్ళడం లేదు కాబట్టి ఇంట్లోనే కాసేపు అయితే చదివిస్తున్నారు. Thank you for watching. Please like, share and subscribe my channel.